బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశయులారా, మిత్రులారా, మనలో చాలామంది ఎక్కువగా జిన్నాతులు మా వెంట ఉన్నాయి అని, జిన్నాతులు మా ఇంట్లో ఉన్నాయి అని, అదేవిధంగా మాకు నరదిష్టి ఎక్కువగా ఉంది అని, అదేవిధంగా మేము ఏదో తొక్కాము, ఏదో వస్తువులు, ఏదో నిమ్మకాయలు దాటాము అని ఇలా చాలా అపోహల్లో ఉంటారు. అదేవిధంగా కొంతమంది మా ఇంట్లో బరకత ఉండట్లేదు, మేము ఎంత సంపాదించినా కూడా ఇంట్లో బరకత ఉండట్లేదు, అంతా కూడా వృధా అయిపోతుంది అని చెప్పి కొంతమంది కూడా అంటూ ఉంటారు. ఈరోజు నేను మీ అందరికీ ఒక హదీస్ తెలుపుతున్నాను. ఈ యొక్క హదీస్ని మీరు బాగా గమనించండి. ఇన్షాల్లా దీంట్లో మీకు చాలా లాభాలు ఉన్నాయి. దీంట్లో ప్రవక్త గారు మనకి Quran యొక్క కొన్ని సూరాలు చదవమని చెప్పారు. దీని వలన మీకు ఇహలోకంలో పరలోకంలో మంచి కలుగుతుంది. అదేవిధంగా మీకు ఏదైతే సమస్యలు ఇబ్బందులు ఎదురవుతున్నాయో వాటన్నిటిని కూడా మీరు దూరం చేసుకోవచ్చు. ముందుగా మనం హదీస్ని గమనిద్దాము. హజరత్ ముఆజ్ ఇబ్నే అబ్దుల్లా బిన్ ఖుబైబ్ రజియల్లాహు తాలా అన్హు గారు ఆయన యొక్క తండ్రితో ఈ యొక్క హదీస్ని తెలియజేస్తున్నారు. మేము ఒకనాడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారిని వెతుక్కుంటూ రాత్రి సమయంలో అంధకారములో, ఒకవైపు వర్షం కురుస్తూ ఉంది, చాలా చీకటిగా ఉంది. అలాంటప్పుడు మేము ప్రవక్త గారిని వెతుక్కుంటూ వెళ్ళాము, ఎందుకంటే ఆయన నమాజ్ చదివించాలి కాబట్టి. మేము వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు ప్రవక్త గారు ఒక చోట మాకు కనిపించారు. మేము వెళ్ళిన వెంటనే ప్రవక్త గారిని పలకరించాము. ఆయన మమ్మల్ని ఇలా అన్నారు, చదవండి చదవండి అన్నారు. మాకు ఏం చేయాలో ఏం చదవాలో అర్థం కాలేదు. మేము నిశ్శబ్దంగా ఉన్నాము. మళ్ళీ ప్రవక్త గారు అన్నారు, చదవండి. మాకు అర్థం కాక మళ్ళీ మేము నిశ్శబ్దంగానే ఉన్నాము. మూడోసారి అన్నారు, చదవండి. అప్పుడు నేను అడిగాను, ఓ ప్రవక్త గారు ఏమి చదవాలి? ఆ సమయంలో ప్రవక్త గారు అన్నారు, సూర్య ఇఖ్లాస్ చదవండి, అదేవిధంగా ముఅవ్విజతైన్ కూడా చదవండి. ముఅవ్విజతైన్ అంటే Quran లో 3 సూరాలని కలిపితే ముఅవ్విజతైన్ చెప్పి మనం పిలుస్తూ ఉంటాము. సో ప్రవక్త గారు 3 సూరాల్ని కూడా చదవమని తెలపడం జరిగింది. ఏ వ్యక్తి అయితే ఉదయం మరియు సాయంత్రం మూడు మూడు సార్లు ఈ 3 సూరాలను చదువుతారో వాళ్ళ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా వాళ్ళకి ఎటువంటి ఆటంకం రాదు. వాళ్ళు అల్లాహ్ యొక్క రక్షణలో ఉంటారు. వాళ్ళకి ఇలా ఏ విధంగా అయితే జిన్నాతుల అసలు ఉంది, లేదంటే వాళ్ళకి నరదిష్టి ఉంది, లేదంటే వాళ్ళ ఇంట్లో బరకత ఉండట్లేదు, లేదంటే వాళ్ళ ఇంట్లో జిన్నాతులు ఉన్నాయి అని చెప్పి ఎవరికైతే అనుమానాలు ఉంటాయో, అదేవిధంగా ఎవరికైతే నరదిష్టి నరఘోష ఉన్నదో వాళ్ళకి కూడా, అదేవిధంగా ఏదైతే సమస్యలు ఏదైతే ఇబ్బందులు వాళ్ళకి ఎదురవుతూ ఉంటాయో వాటి నుండి కూడా వాళ్ళు రక్షణ పొందుతారు అని చెప్పి మనకి ఈ యొక్క హదీస్లో అర్థమవుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క హదీస్ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. ఈ యొక్క హదీస్ని మరొక సహాబీ గారు కూడా తెలియజేశారు. అంటే ఈ హదీస్ నిజమైనది అని చెప్పి మనకి అర్థమవుతుంది. అందువలన ఎవరైతే ఇలా ఇబ్బందులకి గురై ఉన్నారో, సమస్యలకి గురై ఉన్నారో, అదేవిధంగా ఎవరైతే మాకు ఫలానా ఆటంకం కలుగుతుంది, మేము ఏ పనికి వెళ్ళినా కూడా ఏ పని చేసినా కూడా వెనకడుగు వేస్తున్నాము అని చెప్పి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, అదేవిధంగా ఎవరికైతే ఇంట్లో జిన్నాతులు ఉన్నాయి, లేదంటే ఇంట్లో నరదిష్టి ఉంది, లేదంటే మా ఇంట్లో అసరాతు ఉన్నాయి, మా ఇంట్లో గాలులు ఉన్నాయి అని చెప్పి ఎవరైతే అనుమానంతో ఉంటారో అలాంటి వారు కూడా ఉదయం మరియు సాయంత్రం మూడు మూడు సార్లు ఈ సూరాలు చదవాలి. వాటిలో మొదటి సూరా కుల్ హువల్లాహు అహద్, రెండవ సూరా సూరతుల్ ఫలక్, మూడవ సూరా సూరతున్ నాస్. ఈ సూరాలు చదువుతూ కూడా నమాజ్ 5 పూటలు చదువుతూ ఉండాలి. అప్పుడే మీకు పరిష్కారం దొరుకుతుంది. ఎందుకంటే ఈ సూరాలు మేము ఏదైతే వజీఫాలు చెప్తూ ఉంటామో ఈ వజీఫాలు చదవడం మాత్రాన మీ సమస్యలు దూరం అవ్వవు. ఈ వజీఫాలు అల్లాహ్ చెంతకి చేరుకోవాలి అంటే, అల్లాహ్ యొక్క దృష్టిలో ఉండాలి అంటే ముందుగా మీరు అల్లాహ్ని మెప్పించాలి. మీరు అల్లాహ్ దగ్గరికి వెళ్ళే యొక్క అవకాశాన్ని కలిగించుకోవాలి. అల్లాహ్ దగ్గరికి ఎప్పుడు మీ యొక్క ఆరాధనలు చేరుతాయి అంటే ఎప్పుడైతే మీరు పరిపూర్ణమైన మనసుతో, పరిపూర్ణమైన విశ్వాసముతో అల్లాహ్ ముందు సజ్దా చేస్తారో, అల్లాహ్ ముందు వేడుకుంటారో, నమాజులు చేస్తూ ఉంటారో, అప్పుడే మీరు చేసే ప్రతి wazifa కూడా అల్లాహ్ చెంతకి చేరుకుంటుంది. నా ప్రేమన సోదర మహాశివులారా, ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. ఇన్షాల్లా దీని వలన వాళ్ళు కూడా లాభం పొందే యొక్క అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అల్లాహు తాలా మీకు నాకు మనందరికి కూడా islam dharmamలో మంచి జీవితం సాగించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.